రష్యా భూభాగంలో ఉక్రెయిన్ చేస్తున్న దాడులను దాదాపు వారం రోజుల తర్వాత జెలెన్స్కీ ధృవీకరించారు. ముప్పై ఆరు గంటల పాటు నాన్ స్టాప్ గా దాడులు చేసింది. రష్యా దళాలపై దాడులు చేస్తున్న ఉక్రెయిన్ సేనలను జెలెన్స్కీ అభినందించారు. వారిని యోధులుగా అభివర్ణించిన ఆయన ఉక్రెయిన్ సేనలకు ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు ఉక్రెయిన్ దాడులను తిప్పుకొట్టేందుకు సరిహద్దుల్లో రష్యా సైన్యాన్ని మోహరించింది. ఉక్రెయిన్ చేసిన దాడులతో రష్యా సైనిక బలహీనతలు బయటపడ్డాయి.
రెండున్నరేళ్ల క్రితం మొదలైన రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే రష్యా చేస్తున్న దురాక్రమణను ఉక్రెయిన్ పశ్చిమ దేశాల సాయంతో సమర్థవంతంగా ఎదుర్కొంటోంది. తాజాగా ఈ యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. కొద్ది రోజుల క్రితం రష్యా భూభాగంలోకి చొరబడి ఉక్రెయిన్ సైన్యం దాడులు చేసింది. దీంతో రష్యా అధ్యక్ష కార్యాలయమైన క్రెమ్లిన్లో కలకలం చెలరేగింది. దాదాపు ముప్పై ఆరు గంటల పాటు సరిహద్దు ప్రాంతంలో ఇరు దేశాల సైన్యాల మధ్య భీకర యుద్ధం కొనసాగింది. రష్యాలోని నైరుతి కుర్స్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ చొరబాటు తర్వాత ఉక్రెయిన్ సైన్యం వివిధ ఆయుధాలతో రష్యన్ పౌర భవనాలు, నివాస భవనాలు, అంబులెన్సులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపింది. ఉక్రెయిన్ దాడి నేపథ్యంలో పుతిన్ అత్యున్నత రక్షణ, భద్రతా అధికారులతో సమావేశం నిర్వహించారు. కుర్స్క్ ప్రాంతంలో రష్యా చొరబాటును కవ్వింపు చర్యగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అభివర్ణించారు. మాస్కోకు దాదాపు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఈ దాడులు జరిగాయి. మరోవైపు రష్యాలోని కుర్స్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ దళాలు చేసిన దాడిని ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ ధృవీకరించారు. కుర్స్క్ ప్రాంతంలో తమ దళాలు ముందుకు దూసుకువెళుతున్నాయని జెలెన్స్కీ తొలిసారి అంగీకరించారు. ఆక్రమణదారు భూభాగంలో తమ సైన్యం దాడులు చేస్తోందన్నారు. ఉక్రెయిన్ ఈ ఆపరేషన్ మొదలుపెట్టిన ఐదు రోజుల తర్వాత జెలెన్స్కీ దీనిని ధృవీకరించారు. రష్యా భూభాగంలోకి వెళ్లి దాడులు చేసిన ఉక్రెయిన్ సైన్యాన్ని జెలెన్స్కీ అభినందించారు. వారిని యోధులుగా అభివర్ణించిన ఆయన వారికి ధన్యవాదాలు తెలిపారు. తమ సీనియర్ మిలిటరీ కమాండర్ ఒలెక్సాండర్ సిరిస్కీతో చర్చించి రష్యాలో ఆపరేషన్కు తుదిరూపు తెచ్చినట్లు వెల్లడించారు. ఉక్రెయిన్ న్యాయం సాధించగలదని, దురాక్రమణదారుకు సమాధానం చెప్పగలదని దీంతో తేలిందన్నారు. ఉక్రెయిన్ నుంచి ఎదురుదాడి మొదలైన నాటి నుంచి రష్యా సరిహద్దుల వద్ద తమ ప్రజలు నివాసాలు ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించింది. తాజా దాడితో ఉక్రెయిన్ దళాలు సరిహద్దు పట్టణాన్ని స్వాధీనం చేసుకునేంత దగ్గరగా వెళ్లాయి. ఇది రష్యా భూభాగంలో ఆరు మైళ్ల లోపల ఉంటుంది. ఇక్కడి నుంచి డెబ్బై ఆరు వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారని రష్యా ప్రభుత్వ మీడియా తెలిపింది. మరోవైపు ఉక్రెయిన్ దాడులను అడ్డుకునేందుకు రష్యా నేషనల్ కౌంటర్ టెర్రరిజం విభాగాన్ని రంగంలోకి దింపారు. కస్క్, బెల్గోరోడ్, బ్రియాన్స్క్ ప్రాంతాల్లో ప్రజల సంచారాన్ని, ఫోన్ల వినియోగాన్ని నిషేధించారు. దాదాపు వెయ్యి మంది ఉక్రెయిన్ సైనికులు, ట్యాంకులు, ఇతర సాయుధ దళాలు ఈ ప్రాంతంలోకి ప్రవేశించాయని రష్యా ఆరోపిస్తోంది. ఉక్రెయిన్ సైనికుల దాడులతో నైరుతి రష్యాలోని కుర్స్క్ ప్రాంతంలో పరిస్థితులు భీకరంగా మారుతున్నట్లు కనిపిస్తోంది. ఉద్రిక్తతల నేపథ్యంలో కుర్స్క్లో ఎమర్జెన్సీ విధించారు. ఈ ప్రాంతంలో ఉక్రెయిన్ సైనికులను సమర్థంగా ఎదుర్కొనేందుకు అదనపు బలగాలను రష్యా తరలిస్తోంది. మరోవైపు ఉక్రెయిన్ రాజధాని కీవ్పై రష్యా దాడులు ప్రారంభించింది. దీంతో రష్యా దాడులను అడ్డుకునేందుకు నగర శివార్లలో రక్షణ వ్యవస్థలను మోహరించారు. తమ ఎయిర్ డిఫెన్స్ యూనిట్లు పనిచేస్తున్నాయని, వైమానిక దాడుల హెచ్చరికలు అమలులో ఉన్నాయని కీవ్ అధికారులు తెలిపారు. రష్యా బాలిస్టిక్ క్షిపణులతో రాజధానికి ముప్పు పొంచి ఉందని కీవ్ అధికారులు తెలిపారు. కుర్స్క్లో ఉక్రెయిన్ దాడి రష్యన్ దళాలను ఆశ్చర్యపరిచింది. రెండున్నర సంవత్సరాల యుద్ధంలో దాని సైనిక బలహీనతలను బహిర్గతం చేసింది. కుర్స్క్ ప్రాంతంలో పోరాటం కొనసాగిందని, థర్మోబారిక్ బాంబుల వాడకంతో సహా మిలిటరీ వైమానిక దాడులు చేసిందని రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే రష్యన్ దళాలు పొరుగున ఉన్న బెలారస్లో మోహరించాయి. కానీ ఉక్రెయిన్లో పోరాడడానికి తమ దళాలను పంపలేదు. బెలారస్ భూభాగంపై నుంచి ఉక్రెయిన్ ప్రయోగించిన క్షిపణుల్ని తమ వైమానిక రక్షణ వ్యవస్థను కూల్చివేసినట్లు తెలిపింది. తమని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే ప్రతిస్పందిస్తామని స్పష్టం చేసింది.